సాగును లాభసాటిగా మార్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Raitanna Meekosam కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. సోమవారం నవంబర్ 24న ప్రారంభమైన ఈ కార్యక్రమంలో భాగంగా CM Chandrababu Naidu రైతులకు లేఖ రాశారు. దీన్ని కరపత్ర రూపంలో రైతులకు అందించనున్నారు. అందులో వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు, ఆధునిక పద్ధతులు అవలంబించేందుకు, ప్రకృతి వ్యవసాయం, టెక్నాలజీ వినియోగం, ఫుడ్ ప్రాసెసింగ్, పెట్టుబడి సాయం వంటి అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రస్తావించారు. ఈ విషయాలపై ప్రజాప్రతినిధులు, అధికారులు రైతులకు అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సీఎం సూచించిన 5 వ్యవసాయ సూత్రాలపై ప్రజాప్రతినిధులు, అధికారులు రైతుల ఇంటికి వెళ్లి అవగాహన కల్పించనున్నారు. ఈ సందర్భంగా రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేఖ రాశారు. అన్నదాతల వల్లే ఆంధ్రప్రదేశ్ కల నెరవేరుతుందన్నారు. రైతులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, ఇకపై చేపట్టబోయే చర్యలను అందులో ప్రస్తావించారు. Raitanna Meekosam కార్యక్రమంలో తాను కూడా పాల్గొంటానని CM Chandrababu తెలిపారు. తాను రైతు బిడ్డనేనని అన్నదాతల కష్టం తెలుసునన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయమే మూల స్తంభమని సీఎం వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర GSDPలో 35% వరకు వాటా అందిస్తున్నాయన్నారు. 2047 నాటికి ప్రజల తలసరి ఆదాయం 55 లక్షలుగా చేయాలని, వ్యవసాయ అనుబంధ రంగాల్లో సగటు ఏడాదికి 15% వృద్ధి రేటు లక్ష్యంగా నిర్దేశించుకున్నామని తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాగు పద్ధతులు మార్చుకోవాలని CM Chandrababu సూచించారు. రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు వంటి చిరుధాన్యాలకు మళ్లీ డిమాండ్ వచ్చిందని, వాటి సాగు మరింత పెరగాలన్నారు. వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబించాలని, టెక్నాలజీతో రైతులకు తిరుగుండదని చెప్పారు. ప్రతి రైతుకు ఏపీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ పథకంలో యూనిక్ ఐడి నమోదుతో పథకాలు వర్తింపజేయనున్నామని, ఎస్సీ, ఎస్టీ రైతులకు డ్రిప్ ఇరిగేషన్పై గత ప్రభుత్వం రద్దు చేసిన 100% సబ్సిడీని పునరుద్ధరించనున్నామన్నారు. వ్యక్తిగతంగా రైతులకు యంత్రాలు సరఫరా చేస్తామన్నారు. ప్రభుత్వం కిసాన్ డ్రోన్ల సేవలను అందిస్తోందని చెప్పారు. CM Chandrababu పంటలకు విలువ పెరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ జరగాలని, అందుకోసం 13,000 కోట్ల పెట్టుబడితో 38 ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు CII సదస్సులో భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకున్నామన్నారు. అలాగే ఎంటర్ప్రెన్యూర్ల మాదిరిగానే అగ్రిప్రెన్యూర్ రావాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా CCC అంటే కాఫీ, కోకో, కోకోనట్ వంటి పంటలకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. ఇక రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకం కింద 2 విడతల్లో ఒక్కో రైతుకి 14,000 చొప్పున 46.86 లక్షల కుటుంబాలకు 6,310 కోట్లు ఇచ్చామన్నారు. అంతేకాకుండా మార్కెట్ ఇంటర్న్షిప్ పథకాల ద్వారా పొగాకుతో పాటు వివిధ పంటలకు కొనుగోలు చేశామన్నారు. డబ్బులు కూడా రైతుల ఖాతాల్లో 24 నుంచి 48 గంటల్లో జమ చేసినట్లు పేర్కొన్నారు. దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు పాడి పరిశ్రమను కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు.